జనం కోసం న్యూస్ కు స్వాగతం.
ఈరోజు మీడియా ముందుకు రావడానికి ముఖ్య కారణం ఏంటంటే, నిన్న జరిగిన కాజీపురంలో బీజేపీ భారతీయ జనతా పార్టీ మీటింగ్లో మా కబడ్డీ గ్రామానికి చెందిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి పోయిన ఒక వ్యక్తి నాయకుడు, ఆయన మన ఆదోని నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు గౌరవ సాయిప్రసాద్ రెడ్డి గారిపై వ్యక్తిగత విమర్శలు చేయడం జరిగింది. దానికి సంబంధించి వారు మాట్లాడింది ఏమంటే, కులాల వివక్ష చూపాడు, కులాలపై మమ్మల్ని కులాల పేరుతో దూషించాడు అని మాట్లాడడం జరిగింది. కాబట్టి నేను కూడా వారికి చెప్తా ఉన్నాను, మాజీ శాసనసభ్యులు సాయిప్రసాద్ రెడ్డి గారు 3 సార్లు ఎమ్మెల్యేగా ఈ ఆదోని నియోజకవర్గానికి సేవలు అందించినారు. మరి ఆయన కుల వివక్ష చేసే వ్యక్తి అయితే మరి 3 సార్లు ఎందుకు గెలుస్తాడని అడుగుతున్న వారిని నేను. మరి ఇంకొకటి, బోయల్ని బోయ అన్నాడు, ఎస్సీ వాళ్ళని ఎస్సీ అన్నాడు, ఆ మాలల్ని మాల అన్నాడు, నాయ బ్రాహ్మణుల్ని ఇంకో రకంగా ఏదో అన్నాడని మరి వ్యక్తిగత విమర్శలు చేయడం అది మంచి పద్ధతి కాదు. కాబట్టి ఇవన్నీ మీరు మానుకోవాలని మీకు హెచ్చరిస్తా ఉన్నాము. ఎందుకంటే ఇవన్నీ తీవ్రమైన పరిణామాలు రేపు పొద్దున మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ పార్టీలో ఉండి ఈ పార్టీకే వెన్నుపోటు పొడిచిన వ్యక్తులను కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ప్రతిదీ చిన్న విషయము మన కబడ్డీ గ్రామంలో వాళ్ళందరికీ తెలుసు. వ్యక్తుల పరంగా కానీ ఇంకో రకంగా కానీ మీరు చేసిన పనుల గురించి కానీ అన్ని తెలిసి కూడా మీరు ఇట్లా వ్యాఖ్యలు చేయడం మంచి పద్ధతి కాదని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ గత ప్రభుత్వంలో మీరు ఏమేమైతే మీరు లాభం పొందినారో కూడా చెప్తాను నేను. ఒక డీలర్, రేషన్ డీలర్ నుంచి ఒక రేషన్ డీలరే కాక ఇంకా పై స్థాయి నుంచి క్రింది స్థాయి వరకు పదవులన్నీ మీరే తీసుకున్నారు. రేషన్ డీలర్ తీసుకున్నారు, వాలంటీర్ వ్యవస్థ కూడా మీ హ్యాండ్ ఓవర్లోనే ఉంది. మరి అలాగే ఇళ్ల స్థలాల పట్ట జగనన్న కాలనీలో ఇళ్ల పట్టాలు నేను సాక్ష్యం నేనే ఉన్నా, నేను వాలంటీర్గా ఉన్నప్పుడు నేను ఎక్కించిన ఆన్లైన్లో వాటన్నిటి కూడా దగ్గరుండి డిలీట్ చేయించడం కూడా జరిగింది. వాళ్ళంటే వాళ్ళని చెప్పడం లేదు, నేను ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు మాకే వాళ్ళు ప్రాధాన్యత ఇవ్వలేని పరిస్థితి ఆ రోజుల్లో. కాబట్టి అలాంటి వ్యక్తులు రాజకీయ విమర్శలు చేయడం మంచిది కాదు. అన్ని పదవులు అనుభవించినారు. ఇంకొక రకంగా మరి అదేవిధంగా ఆయన ఆరోగ్యం బాగాలేని పరిస్థితుల్లో, ఆరోగ్యం బాగాలేనప్పుడు కూడా వారు ఇక్కడ చంద్రశేఖర్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతున్నప్పుడు కూడా మా ఇంకా ఎక్కువ ఆరోగ్యం విషమించిందని హైదరాబాద్కి రెఫర్ చేస్తే హైదరాబాద్లో కూడా మా ఇప్పుడు ఆయన విమర్శించిన వ్యక్తి, ఆయనకు ప్రాణభిక్ష పెట్టిన వ్యక్తి కూడా సాయి ప్రసాద్ రెడ్డి గారని కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఆర్థిక సాయం అందించిన ఆయనకి ఈరోజు ఆయన పేరు చెప్పుకొని అన్ని పనులు చేస్తున్నాడు. గ్రామాల్లో కూడా చాలా భయాందోళనకమైన పరిస్థితి మీ దగ్గర నుంచి నెలకొనింది. పార్టీ ఓడిపోవడానికి కూడా కారణము మీరే అని కూడా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇవన్నీ దృష్టిలో పెట్టుకోవాలి మీరు. జనాలు కూడా మా కబడ్డీ గ్రౌండ్లో అందరికీ తెలుసు, జనాలందరికీ తెలుసు. మా పార్టీ కార్యకర్తలను కూడా దగ్గర రానిలే ఆ రోజుల్లో. మేమంతా చాలా నష్టపోయినాం పూర్తిగా. ఈరోజు పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అందరు ఏకదాటిగా వచ్చి, మేము ఏకదాటిగా వచ్చి ఒకే ఎమ్మెల్యే, మా మాజీ ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారు ఏ విషయం అయితే మీరు ముందడుగు వేయండి, అన్ని రకాలుగా మీరు పని చేసుకోండి, కలిసికట్టుగా పని చేయండి, రేపు పొద్దున అధికారంలోకి వచ్చేది మనమే అని కూడా మాకు ధైర్యం ఇవ్వడం జరిగింది. కబడ్డీ రాజు గారు, బీటీ రాజు గారు ఈరోజు కుల వివక్ష గురించి మాట్లాడుతున్నారు. కుల వివక్ష అంటే ఆయన మన సాయిప్రసాద్ రెడ్డి గారి దగ్గరే ఉన్నారు. కుల వివక్ష చేసే వ్యక్తి అయితే మరి నీవెందుకున్నావు అక్కడ? నువ్వెప్పుడూ బయటికి రావచ్చు కదా, నీవెందుకున్నావయ్యా పక్కనకి? పక్కన చేరి అన్ని విషయాలు నువ్వు ఎందుకు మాట్లాడినావు? అన్ని విషయాలు నువ్వు ఎందుకు తలదూరుస్తున్నావు? మరి ఇవన్నీ నువ్వు కూడా ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఇవన్నీ కుల వివక్ష చేసే వ్యక్తి దగ్గర ఉండి కాసి నువ్వు ఇంత లాభం అన్నావు కదా, ఇన్ని పదవులు తెచ్చుకున్నావు కదా, మీ ఇంట్లో అన్ని డీలర్ పదవి కానీ, రేషన్ డీలర్లు కానీ, వాలంటీర్ వ్యవస్థ కానీ, ఆయా పోస్టులు కానీ అన్ని రకాలుగా మీ కుటుంబం సాయిప్రసాద్ రెడ్డి గారు అండతోనే కదా మీరు అన్ని లాభం అన్నావు. మరి ఈ కుల వివక్ష నీకు ఎక్కడ చూపించి, కుల వివక్ష చూపించే వ్యక్తి అయితే నీకు ఇవన్నీ పోస్టులు ఎందుకు ఇస్తాడు ఆయన? ఇప్పుడు జగనన్న కాలనీలో కూడా మాకు కార్యకర్తలైనా మాకే ఇల్లు రాలేదు అక్కడ. మీరు మీ దగ్గర ఉండే మీ కుటుంబీకులకి అందరికీ ఇల్లు వచ్చినాయి. మళ్ళీ గవర్నమెంట్ నుంచి ఏం రావాలో అవన్నీ అందించుకున్నావు నువ్వు. మళ్ళీ నువ్వు లాభపడినట్టు కదా, మరి ఆయన మీద విమర్శలు ఎందుకు చేస్తున్నావు? ఏమని నిన్ను అన్నాడంటే ప్రూఫ్లతో సహా మీరు మాట్లాడండి, మేము కూడా ఒప్పుకుంటాము. కాబట్టి ఇవన్నీ దయచేసి ఇట్లాంటి అబద్ధపు మాటలు మానుకోవాలని కూడా వాళ్ళకి నేను తెలియజేస్తున్నాను. రాజు గారు కూడా ఇవన్నీ మానుకోవాలి, పద్ధతి లేని మాటలు మానుకుంటే వాళ్ళకి మంచిది, మాకు మంచిదని మీకు తెలియజేస్తా ఉన్నా.